కేసీఆర్ కానీ, హరీష్ రావు కానీ, లేకపోతే కేటీఆర్ కానీ ఏదైనా కౌంటర్ వేస్తే దానికి రీకౌంటర్గా ఒక కనీసం ఒక మాట మాట్లాడడానికి కూడా కరెక్ట్ సబ్జెక్టు తెలిసి, సబ్జెక్టు ఉండి కనీసం దానికి రీకౌంటర్ వేసేటందుకు కూడా ఏదో పిచ్చి వాగడం తప్పితే కాంగ్రెస్లో అసలు ఆ స్థాయికి. Welcome to TMR news. ఇక మొత్తానికి అసలు కేసీఆర్ సభ సక్సెస్ తర్వాత, అంటే సక్సెస్ అయింది, దాన్ని ఏ విధంగా సక్సెస్ అయింది, ఏం సంగతి అనేది దానికి సంబంధించిన అంశం మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అయితే కేసీఆర్ సభ సక్సెస్ అయిన తర్వాత రేవంత్ రెడ్డి ఎందుకో జీర్ణించుకోలేకపోతున్నాడు దాన్ని. నిజంగా కేసీఆర్ ప్రసంగంలో ఆల్ ఓవర్ మొత్తం ప్రసంగంలో రేవంత్ రెడ్డి అనే పదం లేకుండా సభను నిజంగా ముగించిండు. చాలా గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకొని అసలు నువ్వు నాకు ఒక లెక్కనే కాదు, నిన్ను నీ పేరు తలుచుకునే స్థాయి కూడా నాది కాదు అనే విధంగా, నీ పేరు తలుచుకునే స్థాయి అంటే నీ పేరు చెప్పే స్థాయి కూడా నాది కాదు, నువ్వు నా బచ్చగానివి అన్నట్టు మా బచ్చగాళ్ళకే సమాధానం చెప్పలేకపోతున్నావు అని కేటీఆర్ హరీష్ రావుకే సమాధానం చెప్పలేకపోతున్నావు, నువ్వు వాళ్ళకే సరిపోతావు, నువ్వు నా దాకా వచ్చేంత అవకాశం నీ దగ్గర లేదు అని కీలకంగా చెప్పనట్టే చెప్పిండు కేసీఆర్. అయితే వాస్తవానికి నిజంగా కేసీఆర్కు నిజంగా కేసీఆర్ పైన బలంగా కొట్లాడిన వ్యక్తులు కాంగ్రెస్లో ఉన్నారంటే లేరు. ఇప్పుడు ఇప్పటికిప్పుడు నిజంగా ఎన్నికలైతే కాంగ్రెస్ పరిస్థితి ఎట్లా ఉంటుందో ఏం కథనో కానీ కాంగ్రెస్ చెతకీల పడడం ఖాయం అనిపిస్తుంది. సోషల్ మీడియాలో వీకు, ఏదైనా ఒక మంత్రిని ఒక నిజంగా ఒక కేసీఆర్ కానీ హరీష్ రావు కానీ లేకపోతే కేటీఆర్ కానీ ఏదైనా కౌంటర్ వేస్తే దానికి రీకౌంటర్గా ఒక కనీసం ఒక మాట మాట్లాడడానికి కూడా కరెక్ట్ సబ్జెక్టు తెలిసి సబ్జెక్టు ఉండి కనీసం దానికి రీకౌంటర్ వేసేటందుకు కూడా ఏదో పిచ్చి వాగడం తప్పితే కాంగ్రెస్లో అసలు ఆ స్థాయికి మించిన వాళ్ళు లేరు. కేసీఆర్ కౌంటర్ వేసేంత హరీష్ రావును కేటీఆర్నే తట్టుకోలేకపోతున్నారు ఒక పక్క. అలాంటిది నిజంగా 14 నెలలుగా 15 నెలలుగా కేసీఆర్ ఫామ్ హౌస్ నుండి రాకపోవడం వల్ల దాన్ని ప్రజల్లోకి నిజంగా బలంగా తీసుకెళ్ళలేకపోతున్నారు కాంగ్రెస్ నాయకులు. అలాంటిది రేవంత్ రెడ్డి కూడా నిన్న 10వ తరగతి ఎగ్జామ్స్ పరీక్ష ఫలితాలు రిలీజ్ చేసిన సందర్భంగా మాట్లాడుతూ అసలు సందర్భమే కాదు అది, అక్కడ కేసీఆర్ గురించి అంశమే కాదు, కానీ నన్ను తలుచుకోకుండా మీటింగ్ కంప్లీట్ చేసిండు, నన్ను తలుచుకుంటానికి భయం వేస్తుందనే విధంగా ఒక చెప్పే ప్రయత్నం చేస్తుండు. కానీ రేవంత్ రెడ్డి కూడా ఇంకా ప్రతిపక్షంలో ఉన్న నిజంగా ఒక ముఖ్యమంత్రి స్థాయి, నాది ముఖ్యమంత్రి స్థాయిని నేను నిజంగా ఏ విధంగా మాట్లాడాలి, ఏ విధంగా ఒక అభ్యర్థిని ఒక ఏది ప్రతిపక్ష నాయకుడిని ఏ విధంగా తగ్గించి చూపెట్టాలనే మాట రేవంత్ రెడ్డికి కనబడతలేదు. మళ్ళా అదే మాట ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎట్లా మాట్లాడిండో, మనసు ఒక ముఖ్యమంత్రి స్థాయి ఒక వ్యక్తిని పట్టుకొని మాట్లాడితే ఆ వ్యక్తి హైలైట్ అవుతాడు ఎప్పుడు కానీ. అంటే చిన్నగా చేసి చూపెట్టే ప్రయత్నంలో రేవంత్ రెడ్డి ఫెయిల్ అవుతున్నాడు ఎప్పుడు కానీ. ఎందుకంటే నిజంగా గతంలో కూడా మీరు చూసిర్రు, ఎన్నికలు ఎమ్మెల్యే ఎన్నికలలో ప్రచారం చేయడానికి దిక్కులేడు. Teenmarmallanna వెళ్ళేదాకా 42 నియోజకవర్గాలలో Teenmarmallanna పోటీ ఏది ప్రచారం చేస్తే 40 నియోజకవర్గాలు ఇచ్చారు. కానీ కాంగ్రెస్ అవసరాలు ఎట్లున్నాయంటే కేసీఆర్ గతంలో అవసరాలకు వాడుకొని ఎట్లా చేసిండు, కేసీఆర్ గతంలో కేసీఆర్ ఏం చేసిండు, మంచి మంచి మహానుభావుల పార్టీలను విజయశాంతిని ఇటు చాలామందిని చాలా పార్టీలు బీఆర్ఎస్ పార్టీ అప్పుడున్న టీఆర్ఎస్ పార్టీలో విలీనం చేసుకుని అవసరం తీరాక వాళ్ళను అసలు వాళ్ళను ఎందుకున్నాంరా ఈ పార్టీలో వెళ్ళిపోతే బాగుండనే విధంగా చేసి వాళ్ళను అసలు గెంటేయకుండా పొమ్మన లేక పొగబెట్టి వీళ్ళను వెళ్ళగొట్టే ప్రయత్నం చేసిండు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా రేవంత్ రెడ్డి కూడా అదే ఆలోచనలో ఉన్నాడు, అంటే అదే దారిలో ఉన్నాడు. కేసీఆర్ స్ట్రాటజీనే రేవంత్ రెడ్డి ఫాలో అవుతున్నాడు క్లియర్గా చెప్పాలంటే. ఎందుకంటే Teenmarmallanna Telangana ప్రజలందరికీ తెలుసు కేసీఆర్ పైన ఎట్లా కొట్లాడిండో, రాష్ట్ర స్థాయిలో ముఖ్యంగా ప్రతి ఎమ్మెల్యే చేస్తున్న అవినీతి అక్రమాలను ఏ విధంగా ఎండగడుతూ అసలు రాష్ట్రంలో ఏం జరుగుతుంది అని నిజంగా కళ్ళగట్టి చూపెట్టడంలో సక్సెస్ అయిండు, 100కు 100% సక్సెస్ అయిండు. అది నిజంగా కేసీఆర్కు ప్రతిపక్షం అంటే Teenmarmallannaనే క్యూన్యూస్ అనే విధంగా Teenmarmallanna ఒక బ్రాండ్ని ఏర్పరచుకున్నాడు. అలాంటిది కాంగ్రెస్ పార్టీ ఏది బీసీలకు ఇచ్చిన మేనిఫెస్టో ప్రకారం 42% డిక్లరేషన్ కల్పిస్తామని, కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం 42% కల్పిస్తామన్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. కానీ Teenmarmallannaను నిజంగా కేసీఆర్ పైన ఒక అస్త్రంలాగా వినియోగించుకోలేకపోయారు. ఇక మనం అధికారంలోకి వచ్చినాం కదా, మన ఎవరితోనే ఏమవుతుంది, Teenmarmallanna ఉంటే ఎంత లేకపోతే ఎంత. నిజంగా Teenmarmallanna ఒకవేళ నిజంగానే కాంగ్రెస్ పార్టీలో ఉంటే ఒక ముఖ్యమంత్రి రేసులో నాకు అడ్డం ఉంటాడనే భయం పుచ్చుకున్నది రేవంత్ రెడ్డికి. చెప్పాలంటే భయం పుచ్చుకొని నిజంగా Teenmarmallannaను ఎప్పుడెప్పుడు అడ్డు తొలగిస్తే బాగుంటుంది, కాంగ్రెస్ పార్టీ నుండి సస్పెండ్ చేస్తే బాగుంటుందని ఇతర నాయకుల సపోర్ట్తోని, అంటే ఇతర నాయకులను బదనం చేసే కార్యక్రమంలో ఈ రేవంత్ రెడ్డి కుట్ర బండి కాంగ్రెస్ పార్టీ నుంచి గెంటేసిండు. అంటే అవసరం తీరక ఇప్పుడు చూస్తే ఏమైంది, అసలు కాంగ్రెస్ పార్టీ దిక్కు దివానా లేని పార్టీగా మారిపోయింది. ఎందుకంటే కేసీఆర్ తెలంగాణ ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి 9.5 సంవత్సరాలు పరిపాలించి నువ్వు అన్ని ఊపదంపుడు ఉపన్యాసాలు చేసిండు. రేవంత్ రెడ్డి కూడా కాళేశ్వరం ప్రాజెక్ట్ అన్నాడు, ప్రతి అంశంలో కూడా రింగ్ రోడ్ అన్నాడు, లేకపోతే ఇంకా ఏది మోటార్కు సంబంధించిన అది ఏది మోటార్ ఈ కార్ రేసింగ్లో కుంభకోణం అన్నాడు. ఏ అంశం కూడా పర్టికులర్లీ పట్టుకపోలే, అసలు ఏ అంశం ఒక్కరిని కూడా ఒక్కరంటే జైలు వేయాలి. మరి నిజంగా రేవంత్ రెడ్డికి అసలు తెలుసా తెలియదా అనే భ్రమలో ఉన్నారు రైతు. ఇప్పుడు పరిస్థితి ఎట్లా ఉన్నదంటే, ఇప్పుడు తెలంగాణ ప్రజలు కూడా ఏమనుకుంటున్నారంటే అసలు రేవంత్ రెడ్డితో అవుతుందా, నిజంగా ఒక ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు మాట్లాడినప్పుడు మాటలు ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాట్లాడితే నిజంగా ప్రజలు యాక్సెప్ట్ చేస్తారా అంటే చేయరు. ఎందుకు చేస్తారు? నువ్వు ఒక ముఖ్యమంత్రి స్థాయిని పట్టుకొని ఒక తెలంగాణకు పెద్దన్నలాగాను ఒక పెద్ద దిక్కు నువ్వు ఏం మాట్లాడాలో నీకు సోయి లేనప్పుడు ఏం మాట్లాడుతుంది, యాక్సెప్ట్ ఎందుకు చేస్తారు ప్రజలు? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నువ్వు ఏం మాట్లాడినా పేగులు తీసి మెడలేసుకుంటా అన్నా లేకపోతే చీలి చెండాడుతా అన్నా అప్పుడు నడుస్తుంది. ఎందుకంటే అప్పుడు ఒక ప్రశ్నించే గొంతు లెక్క కనబడుతూ నిజంగా ప్రజల కోసం ప్రశ్నిస్తున్నావు అన్న విధంగా నువ్వు ఏ మాట మాట్లాడినా యాక్సెప్ట్ చేస్తారు ప్రజలు. కానీ తెలంగాణ ముఖ్యమంత్రి అయిన తర్వాత నువ్వు ఏం మాట్లాడాలో నీకు తెలియక మళ్ళీ అదే ప్రతిపక్షంలో ఉన్నట్టు మాట్లాడితే ప్రజలు యాక్సెప్ట్ చేయరు.
కేసీఆర్ సభను జీర్ణించుకోలేకపోతున్నాడు. సందర్భంగాని సందర్భంలో నిన్న కేసీఆర్ నా పేరు లేకుండానే తీసిండంటే నీ పేరు లేకుండా తీయడం ఆయన గొప్పతనం, సభను కంప్లీట్ చేయడం ఆయన గొప్పతనం. కానీ నువ్వు అసలు ఆయన పేరు తీయకుండా ఇక్కడ కానీ ప్రసంగం చేయాలి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కాబట్టి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కేసీఆర్ పదం పట్టుకొని మాట్లాడినావు. ఇప్పుడు అధికార పార్టీ ఉన్నా కూడా తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయి ఉండి కూడా నువ్వు మళ్ళీ కేసీఆర్ పేరే తీస్తున్నావు అంటే నువ్వు అసలు అధికార పక్షంలో ఉండి ఎందుకు మరి నువ్వు కేసీఆర్ చేస్తున్న అవినీతి అక్రమాలను ఎండగడుతున్నావు అన్న నేపథ్యంలో ఈ అక్రమాలు చేస్తున్నాని అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ మళ్ళా అందులో మీరు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత వాళ్ళు వేసిన అవినీతిని ఎక్కడ ఎందుకు బయట పెట్టలేకపోతున్నావు, ఎందుకు జైల్లో తీసుకుపోయి వేయలేకపోతున్నావు అంటే నీకు పూర్తి స్థాయిలో అవగాహన లేనట్టుగా కనబడతా ఉన్నది. రేవంత్ రెడ్డికి పూర్తి స్థాయిలో అవగాహన లేనట్టుగా కనబడతా ఉన్నది. ముఖ్యంగా అసలు తెలంగాణ రాష్ట్ర సమస్యలపైన ముఖ్యంగా కేసీఆర్ గురించి అనువనువు ఎరుకున్న వ్యక్తిని Teenmarmallanna అవసరం తీరిందని బయటకు నెట్టేసిన పరిస్థితి మనం చూసినాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, ఇక మనం ఎవరు ఏం చేసినా నిజంగా ఈ Teenmarmallannaతో ఏమవుతుంది, మనకు మన అన్ని శాఖలు మన దగ్గరనే ఉన్నాయి, మనం ఏం చేయాలనుకుంటే అది చేయగలుగుతామని అనుకున్న నేపథ్యంలో అసలు కాంగ్రెస్ పార్టీ ఒంటరైపోయింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఒంటరైపోయింది. కనీసం ఒక ముఖ్యమంత్రికి కౌంటర్ వేసే మంత్రులు కూడా లేరు. పొన్నం ప్రభాకర్ మాట్లాడిన అంతే ఉంటుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొట్లాడిన వ్యక్తులు కాదు వీళ్ళు. పొన్నం ప్రభాకర్ మాట్లాడినా అంతే ఉంటుంది, అలాగే కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడినా అలాగే ఉంటుంది. కానీ గట్టిగా ధీటుగా కౌంటర్ వేయలేకపోతున్నారు. అందుకని మనం అధికారం వచ్చిన తర్వాత కళ్ళు నెత్తికెక్కి మనం ఏది పడితే అది చేస్తామంటే ప్రజలు ఊరుకునే ప్రసక్తి లేదు. బీసీ కులగణన విషయంలో అట్టర్ ఫెయిల్ అయిపోయింది. నిజంగా ఇప్పటికిప్పుడు పరిస్థితులు వస్తే కాంగ్రెస్ పార్టీకి ఒక విషగండమే అని చెప్పుకోవచ్చు. దయచేసి మిత్రులారా, నిజంగా మరి రేవంత్ రెడ్డి వ్యవహరిస్తున్న తీరును మీరు ఏ విధంగా చూస్తున్నారు అనేది కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా మీ అభిప్రాయాన్ని నిజంగా కాంగ్రెస్ పార్టీ అవసరానికి వాడుకొని Teenmarmallanna సస్పెండ్ చేయడాన్ని, ఇప్పుడు నిజంగా కాంగ్రెస్ పార్టీకి వచ్చిన గడ్డు కాలాన్ని మీరే విధంగా చూస్తున్నారు అనేది మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా మన TMR news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. TMR news పేద ప్రజల గొంతుక.